Hi guys, welcome back to my channel Saritha Kitchen. ఈరోజు మనము మస్క్ మిలన్తో ఇలా జ్యూస్ని ప్రిపేర్ చేయబోతున్నాం. దీన్ని మా సైడ్ ఎక్కువ శ్రీరామనవమి డే రోజు ప్రిపేర్ చేస్తారు. సో మామూలుగా ఇప్పుడు సమ్మర్ సీజన్లో ప్రతి ఒక్కరు చేసుకుంటారు అనుకోండి. సో ఇలా అయితే ఒకసారి ట్రై చేయండి, తప్పకుండా మీకు డిఫరెంట్ టేస్ట్ అనిపిస్తుంది. అలాగే శ్రీరామనవమి డే రోజు ఇలా ప్రిపేర్ చేస్తారనమాట మా సైడ్ అంతా. ఫస్ట్ అయితే ఒక మిక్సీ జార్ తీసుకునేసి కర్బూజాని ఇలా సన్నసన్నగా కట్ చేసుకునేసి సో కచ్చాబిచ్చిగా గ్రైండ్ చేసుకునేసేయాలి, ఎక్కువ నున్నగా కాకుండా. మీరు గ్రైండ్ చేసుకోకపోయినా చేతిలోనే స్మాష్ చేసుకొని కూడా వేసుకోవచ్చు. సో ఎలా అయినా చేసుకోవచ్చు, మీ ఇష్టం. చూడండి, ఇలా కచ్చాబిచ్చిగా ఉండాలి, ఎక్కువ అంతా నున్నగా వేసుకోకుండా. సో కొంచెం కచ్చాబిచ్చిగా ఇలా అయితే గ్రైండ్ చేసుకునేసేయాలి. ఇప్పుడు చూడండి, వన్ కప్ నేను బెల్లంని తీసుకుంటున్నా. దీన్ని ఇప్పుడు మనము కరిగించుకునేసేయాలి, ఉండలు అనేది లేకుండా. సో కొంచెం ఒక గిన్నెలోకి తీసుకునేసి బెల్లంని కొంచెం వాటర్ వేసేసి ఇలా గిన్నెలోకి తీసుకున్న తర్వాత ఇందులోకి కొంచెం వాటర్ అనేది వేసేసి ఉండలు అనేది లేకుండా కాయించుకునేసేయాలి. చూసారు కదా, సో ఇలా అయితే బెల్లంని కాయించుకునేసిన తర్వాత దీన్ని మనము మరొక పక్క గిన్నె తీసుకునేసి ఆ గిన్నెలోకి శోధించుకునేసేయాలి. సో ఏదైనా మనకి మొన్ను అలాంటిది ఏమైనా ఉంటే బెల్లంలో ఇలా శోధించుకునేసి సరిపోతుంది. ఇలా శోధించుకునేసిన తర్వాత మనం ఫస్టే కర్బూజాని గ్రైండ్ చేసుకున్నాం కదా, సో ఇందులోకి ఈ బెల్లం వాటర్లోకి కర్బూజాని గ్రైండ్ చేసుకున్న కర్బూజాని వేసేసేయాలి. సో ఇలా వేసేసిన తర్వాత ఇందులోకి ఒక టూ లెమన్ తీసుకుంటున్నాను నేను చేసే క్వాంటిటీకి. సో మీరు చేసే క్వాంటిటీ బట్టి తీసుకునేసేయండి. లెమన్ కూడా వేసేసిన తర్వాత ఇందులోకి యాలక్కి పౌడర్ని కూడా ఒక సిక్స్ దాకా ఇలా జుజ్జుకునేసి వేసేసేయాలి. ఇలా వేసేసిన తర్వాత కొంచెం వాటర్ అనేది తీసుకునేసేయండి. వాటర్ తీసుకునేసి అంతా ఒకసారి మిక్స్ చేసేయండి. ఇంతే సింపుల్గా మనకి సో మస్క్ మిలన్తో జ్యూస్ అనేది ప్రిపేర్ అయిపోతుంది. సో సింపుల్గా ప్రిపేర్ చేసుకునేయచ్చు, ఫాస్ట్గా ప్రిపేర్ చేసుకునేయచ్చు. సో చాలా బాగుంటుంది, ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు మనము ఫైనల్గా సర్వింగ్ బౌల్లో కూడా తీసుకునేద్దాం. ఇంతే సింపుల్గా మీరు మస్క్ మిలన్తో జ్యూస్ని ఇలా ప్రిపేర్ చేయండి. సో మా సైడ్ అయితే ఎక్కువ శ్రీరామనవమికి ఇలా అయితే ప్రిపేర్ చేస్తూ ఉంటారు. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, తప్పకుండా మీకు చాలా బాగుంటుంది, చాలా టేస్ట్ కూడా అనిపిస్తుంది మీకు. మనము ఈ మస్క్ మిలన్ జ్యూస్ని బెల్లంతోనే ప్రిపేర్ చేస్తాం కాబట్టి హెల్త్కి కూడా చాలా మంచిది ఇలా ప్రిపేర్ చేసుకుంటే. సో శ్రీరామనవమి డే రోజనే కాదు, సో ఎప్పుడైనా కానీ సమ్మర్ సీజన్లో మనకి ఇలా మస్క్ మిలన్ దొరికితే సమ్మర్ సీజన్లో ఆఫ్టర్నూన్ సో ఇలా ప్రిపేర్ చేసుకుని తాగితే మీకు హెల్త్కి చాలా మంచిగా ఉంటుంది. సో ఇంకా ఇది గైస్ ఈరోజు రెసిపీ. తప్పకుండా కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రెసిపీ ఎలా అనిపించిందో. Bye bye.